నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. నా పేరు దేవమ్మ.
దేవుడమ్మ గారు. ఈ ఇల్లు మీరు ఎక్కడ ఉంటారు?
నాదేనండి. నేను ఇక్కడే ఉంటాను, మా అమ్మ వాళ్ళ ఇంట్లో పడుకుంటున్నాను, అక్కడ వంట చేసుకుంటాను.
అది మీ వంటగది. మీ ఇల్లు చూడొచ్చా? పాకనా? అయ్యో, మీ పాక కాబట్టి నేను వచ్చాను తల్లి. మీది మేడ అయితే నేను వచ్చి ఉండేదాన్ని కాదు. మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను.
మీ అమ్మ ఇంటి దగ్గర ఉంటారు. మీకు ఎంతమంది పిల్లలు?
పిల్లలు లేరండి.
పిల్లలు లేరు. మీ వంట మీద ఆవిడ వంట ఆవిడదా? మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకెంతమంది ఉంటారు?
మా చెల్లి, మా అమ్మ, మా నాన్న.
మీ చెల్లికి పెళ్ళయిందా?
పెళ్ళి అయింది కానీ లేరండి, అతను చనిపోయారు.
ఇదేనా మీ ఇల్లు? అదే మీ అమ్మ ఇల్లు పెంకిటిల్లేనా? ఇదే కదా? అసలు వెళ్దాం పదండి. మీ అమ్మగారితో పాటు మీరు మీ చెల్లిగారు కలిసి మీరు ముగ్గురు ఉంటున్నారు.
నేను ఉంటాను.
ముగ్గురు ఆడవాళ్ళే.
మా మా నాన్న ఉన్నారండి, మా ఆయన చచ్చిపోయారు,
మీ నాన్న ఉన్నారు, మీ ఆయన చనిపోయారు. మీ చెల్లి వాళ్ళ ఆయన
మా చెల్లి వాళ్ళు చనిపోయారు.
లేదు. వీళ్ళు మీరిద్దరు వృద్ధ దంపతులు, మీరిద్దరూ మీ అమ్మ నాన్నని చూసుకుంటున్నారు. అమ్మగారు పరిస్థితి ఇదనమాట. భర్త లేరు, చనిపోయారు. సో అందుకని ఆడడానికి అర్హతగా మనం ఏమైనా తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఆ రోజు మీరు తప్పుకున్నారండి అమ్మ, ఓకేనా?
అలాగే.
వెళ్ళొస్తాం తల్లి, నమస్కారం.
సరే, నమస్కారం.
విలేజ్ నుంచి వై దేవుడమ్మ ఎంట్రీ ఇస్తున్నారు. అమ్మ ఆ బోర్డులు అన్ని దాటుకుంటూ పరిగెట్టి పరిగెట్టుకుంటూ రావాలి, పరిగెట్టాలి, అన్ని బోర్డులు కవర్ అయిపోవాలి. అదే లెక్క, అదే సూపర్. పరిగెట్టి పరిగెట్టు, అది నూనె డబ్బా నువ్వు చుట్టూ కూడా తిరిగి, అంటే అవన్నీ నీకు రావాలని నువ్వు కోరుకోవాలి మనస్ఫూర్తిగా. రా, బాగా పరిగెట్టావు. ఎందులో బాల్స్ వేస్తే అందులో నీకు వచ్చిన ఐటమ్స్ అన్నీ నీకే అనమాట. రెడీ స్టార్టా దేవుడమ్మ? వేస్తున్నాను విజులు. ఎడపక్క ఆగుపో, అయిపోయింది టైం. సరే దా, నువ్వేమేమి గెలుచుకున్నావో వన్ బై వన్. ఓ దుప్పటి గెలుచుకున్నావు, దా ఇట్రా, ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకో. పంచదార, శ్రీదేవితో ఫోటో, సబ్బులు, షాంపూలు, క్యాష్, బియ్యం ఇరవై ఆరు, పచ్చడి వన్ కిలో, చిట్టి కూడా వచ్చింది. అమ్మ నువ్వు ఎనభై రూపాయలు గెలుచుకున్నావంట. దాంతోపాటు ఐదు గుంజలు తీయాలి. ఐదు గుంజలు తీసేయండి అమ్మ. అమ్మ నువ్వు గెలుచుకున్నావు ఐదు వేల రూపాయలు తల్లి, సంతోషమేనా? వాటన్నిటితో పాటు ఇంకా నువ్వు ఇక్కడ ఉన్న వస్తువులు కూడా గెలుచుకున్నావు. ఒక దుప్పటి, ఒక పంచదార ప్యాకెట్టు, సోపుల సెట్టు, అమ్మ ఒక రైస్ ప్యాకెట్, ఇరవై ఆరు కేజీల రైస్ ప్యాకెట్ కూడా గెలుచుకున్నారు. ఒక పచ్చడి డబ్బా కూడా అమ్మ. అండ్ మీరు ఐదు వేల రూపాయలు క్యాష్ కూడా తీసుకున్నారమ్మా. ఇటు రండి. దేవుడమ్మ గారికి ఐదు వేల రూపాయలు గెలుచుకున్నారు ఆట ఆడి. హ్యాపీయేనా తల్లి? ఏం చేస్తావు ఈ డబ్బులతో?
ఇంటి పని చేయించు.
ఇంటి పని చేయించుకుంటారు. చేయించుకోండి తల్లి.